ఈరోజు మన కిచెన్లో ప్రతి ఒక్కరూ ఇష్టంగా కమ్మగా తినే టమాటో కొత్తిమీర పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ మెథడ్లో చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పే మెథడ్లో చేయండి. టమాటో కొత్తిమీర పచ్చడి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. అంత అన్నం పెట్టుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టైం లేనప్పుడు కూడా 5 నిమిషాల్లో ఈ పచ్చడి రుచి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుందండి. మీరు చాలా రకాల పచ్చళ్ళు చేసి ఉండొచ్చు, తిని ఉండొచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది ఈ టమాటో కొత్తిమీర పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే రుచి అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఒక 4-5 ముద్దలు ఎక్కువనే తింటారు, అంత కమ్మగా ఉంటుందండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు అప్పటికప్పుడు ఇలా కమ్మగా చేసుకొని తినచ్చండి. చాలా చాలా tasty గా ఉంటుంది. మరి మీరు ఫుల్ వీడియో చూడాలంటే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి TTT కిచెన్లో చూడండి, లేదంటే పైన లింక్ ఇస్తానండి. ఆ లింక్ని క్లిక్ చేస్తే పూర్తి వీడియో వస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.